శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. దివోదాసునికి ఇచ్చినటువంటి మాట ప్రకారం శివుడు మందరాచలానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భూమి మీద కోయిల పర్వతం మీద కానీ, వెంకటాచలం మీద కానీ, శ్రీశైలం మీద కానీ, మరియు కుంభకోణము ఇత్యాది, శ్రీరంగము ఇత్యాది విష్ణువు యొక్క ఆలయంలో కానీ విగ్రహాలే మాయమైపోయాయి. అప్పుడు దివోదాసు కాశీనగరానికి వెళ్ళి కాశీనగరాన్ని తన మొదటి రాజధానిగా చేసుకుని 80,000 సంవత్సరాలు పరిపాలించాడు కాశీని. ఇక్కడ దేవతలు అలో లక్షణ అంటూ ఏమి చెయ్యాలో తోచక భూ వియోగ భారంతో బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. వారందరూ బాగా ఆలోచన చేసి ఎవరైనా జీవించడానికి భూమి మీద కారణభూతులైనటువంటి అగ్ని, వరుణ, వాయు ఇత్యాది దేవతలందరూ తమ యొక్క శక్తులను వెనక్కి తీసుకున్నట్లయితే వారి వలన కలిగేటువంటి లాభాలు పనులు కలగకుండా ఆగిపోయి రాజు అయినటువంటి దివోదాసునికి కానీ లేదా ప్రజలకు కానీ అన్ని కర్మలు ఆగిపోతాయి, తినేందుకు తిండి కూడా ఉండదు అన్న ఆలోచన చేసి అదేవిధంగా భూమి మీద ప్రవర్తన చేస్తారు. అప్పుడు స్త్రీలు వంటలు వండుదామని చూడగా అగ్నిహోత్రం వెలుగదు, ఇంకా తిండి ఉండదు. యజ్ఞకర్మలు లేక, స్వాహాకారాలు లేక హాహాకారాలే మిగిలిపోతాయి. అప్పుడు ఆ దివోదాసుడు సూర్యుని వేడిమి చేత వండినటువంటి పదార్థాలన్నీ తింటూ తన యొక్క ప్రతాపాన్ని చూపెడతాడు. తరువాత అతను తన్ని కలవడానికి వచ్చినటువంటి వారందరినీ కలిసి వారికి ఆశ్వాసన ఇస్తాడు. నా యోగ మాయ చేత మిమ్మల్ని అందరినీ నేను కాపాడుతాను అని చెప్తాడు దివోదాసుడు. అప్పుడు కాశీకి శివుడు 64 మంది యోగినులను పంపిస్తాడు. ఆ స్త్రీలందరూ విభిన్నమైనటువంటి వేషాలతో, వృత్తులతో కాశీనగరంలో భంగం కలిగించడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. స్త్రీలకు పాతివ్రత్య భంగం కలిగేట్లుగా, పురుషులకు సదాచారాలన్నీ పోయి దురాచారాలు కలిగేట్టుగా ఇవన్నీ వారు ప్రయత్నాలు చేస్తారు. శివుడు ఇంకా ఉండబట్టలేక ప్రచండమైనటువంటి అగ్ని కలిగినటువంటి సూర్యుణ్ణి భూమి మీదకి పంపించి దివోదాసుణ్ణి ధర్మచ్యుతిని చేయమని చెప్తాడు. అప్పుడు సూర్యుడు భూమి మీదకి వచ్చి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తాడు. కానీ దివోదాసునిలో కానీ అతని యొక్క అనుయాయుల్లో కానీ ఏ విధమైనటువంటి ధర్మచ్యుతిని సూర్యుడు చూడలేడు, కలిగించలేడు కూడా. అందుకని బాధపడి సూర్యుడు, నేను ఇంకా ఏమీ చేయలేను, ఏ మొగము పెట్టుకుని నేను వెళ్ళి పరమశివుణ్ణి మందరాచలంలో దర్శనం చేసుకోగలను, నేనేమీ చెయ్యలేదు అని ఎలా చెప్పను అని అనుకుని సూర్యుడు కాశీలోనే ఉండిపోతాడు. ఇక్కడ దివోదాసుడు అంటాడు, సన్నెకళ్ళు దాస్తే పెళ్ళి ఆగిపోతుందా అంటాడు. సన్నెకళ్ళను దాచేస్తే పెళ్ళి ఎందుకు జరగదు, హాయిగా జరుగుతుంది అని అంటాడు దివోదాసుడు. ఇలా మనకి శ్రీనాథుడు చక్కని సామెతలను, చాలా తీవ్రమైనటువంటి ఆవేదన పూరితమైన స్థితి శివుడికి ఉండగా చక్కని సామెతలను కల్పించి ఆ వాతావరణాన్ని చక్కగా తీర్చిదిద్దుతాడు శ్రీనాథుడు. ఏమీ చేయలేక సూర్యుడు కాశీలోనే ఉండిపోయి కాలక్షేపం చేస్తున్నాడు. అతను ద్వాదశ ఆదిత్య రూపాల్ని ధరించాడు. కాశీలో మనస్సు విలోలమైపోయింది కాబట్టి ఉండడానికి అతనికి లోలార్క ఆదిత్యుడు అని పేరు వచ్చింది. మిగిలిన ఆదిత్యులు ఎవరంటే ఉత్తరార్కుడు, సాంబాదిత్యుడు, తరువాత గరుణాదిత్యుడు, మయూఖాదిత్యుడు, కకోలాదిత్యుడు, అరుణాదిత్యుడు, వృద్ధాదిత్యుడు, కేశవ ఆదిత్యుడు, విమలాదిత్యుడు, గంగాదిత్యుడు, యమాదిత్యుడు మరియు లోలార్క ఆదిత్యుడు. ఇలా ద్వాదశ ఆదిత్యులు నేటికి కాశీనగరంలో ఉన్నారు. లోలార్క ఆదిత్యుడికి చాలా విలువ ఉంది.
ద్వాదశాదిత్యులకి నమస్కారం చేసుకుంటూ కాశీలోని ద్వాదశాదిత్యులకి కథలో ముందుకు మనం సాగిపోదాం.